దివ్యాంగ పెన్షన్ తీసుకునే వాళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2025 జనవరి నుండి విడతల వారీగా వారు పెన్షన్కు అర్హులా కాదా అని రీఅసెస్మెంట్ పరీక్షలు చేస్తూ ఉంది. 2025 ఆగస్టు నెలలో అలా రీఅసెస్మెంట్ పరీక్షలు చేసిన దివ్యాంగ పెన్షన్దారులలో కొంతమందికి కొత్త సదరం సర్టిఫికేట్లు జారీ చేయటం జరిగింది. అందులో చాలామందికి అప్పటికి వాళ్లకు ఉన్న సదరం సర్టిఫికేట్లో వైకల్య శాతం 40% కన్నా తక్కువ రావటం జరిగింది. ఈ వైకల్య శాతం 40% కన్నా తక్కువ రావటం అనేది వైద్య పరీక్షల ప్రకారం వాళ్ళు వేసే పర్సంటేజ్ కాబట్టి అది కరెక్టా కాదా అని నిర్ణయించే అవకాశం ప్రభుత్వం పరిధిలో ఉంటుంది. అయితే ఇలా 40% కంటే తక్కువ వైకల్యం ఉందని అప్పటికప్పుడు వాళ్లకు పెన్షన్ నిలిపివేస్తున్నట్లు నోటీసులు ఇచ్చినా మళ్ళీ ప్రజల నుండి విజ్ఞప్తులు రావటంతో అలా ఎవరికైతే 40% కంటే తక్కువ వైకల్యం వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ మళ్ళీ రెండవసారి రీఅసెస్మెంట్ పరీక్షలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక్కడి వరకు బాగానే ఉన్నా మొత్తం దివ్యాంగ పెన్షన్ తీసుకునే వాళ్ళందరికీ వైద్య పరీక్షలు నిర్వహించిన తరువాత కొంతమందికి మాత్రం 40% కంటే తక్కువ వచ్చిన వాళ్ళలో అర్హులైన వాళ్ళు కూడా చాలామంది ఉండటం జరిగింది. ఇక్కడ చాలామందికి వచ్చే సందేహం ఏంటంటే 2019 నుండి 2024 వరకు ఎవరైతే దివ్యాంగ పెన్షన్ కోసం సదరం సర్టిఫికేట్లు అప్లై చేసుకుని ఉంటారో వాళ్ళలో చాలామంది అనర్హులుగా ఉండి వివిధ పద్ధతుల ద్వారా ఈ సదరం సర్టిఫికేట్లు పొందారని, అలాంటి అనర్హుల పెన్షన్లు తొలగించాలని ఈ రీఅసెస్మెంట్ పరీక్షలు చేయటం జరిగింది. కాకపోతే ప్రస్తుతం ఈ 40% కంటే తక్కువ వైకల్యం వచ్చిన వారిలో కొంతమంది పరిస్థితి కొంచెం బాధాకరంగా ఉంది. అదేంటంటే కొంతమంది చాలా ఏళ్ళుగా ఈ దివ్యాంగ పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. అది కూడా ఇంతకు ముందు కాలంలో మాన్యువల్గా ఈ సదరం సర్టిఫికేట్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. తర్వాత ఈ మాన్యువల్గా వచ్చిన వాళ్ళు కూడా ఈ సదరం సర్టిఫికేట్ను ఆన్లైన్ ద్వారా పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ రెండు సార్లు అంటే ఫస్ట్ టైం మాన్యువల్ సర్టిఫికేట్ తీసుకున్నప్పుడు 40% కంటే ఎక్కువ వైకల్య శాతం అని, తరువాత మొదటిసారి ఆన్లైన్లో సదరం సర్టిఫికేట్కు అప్లై చేసినప్పుడు కూడా 40% కంటే ఎక్కువ వైకల్యం శాతం వచ్చింది. ఇప్పుడేమో ఈ రీఅసెస్మెంట్ వైద్య పరీక్షలలో మాత్రం 40% కంటే తక్కువ వైకల్యం రావటంతో అర్హులైన చాలామంది దివ్యాంగ పెన్షన్దారులు మళ్ళీ ప్రభుత్వం ఇప్పుడు జరిపిన ఈ రీఅసెస్మెంట్ పరీక్షలలో వచ్చే కొత్త సదరం సర్టిఫికేట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ పరీక్షలు జరిగిన తర్వాత వచ్చే వైకల్య శాతం 40% కన్నా తక్కువ ఉంటే ఎలా అనేది ఇప్పుడు అసలైన సమస్య.
ఒకవేళ 40% కంటే తక్కువ వైకల్యం వస్తే నిజంగానే వారికి ఆరోగ్య సమస్యలు తగ్గిపోయాయా, లేదా కొంతమంది వైద్య పరీక్షలు చేసే డాక్టర్ల వల్ల ఈ వైకల్య శాతం తగ్గిందా అని ఆలోచిస్తూ ఉన్నారు. ఈ దివ్యాంగ పెన్షన్లకి సంబంధించి కొంతమంది అర్హత లేకపోయినా కొంతమంది డాక్టర్లకు డబ్బులిచ్చి సదరం సర్టిఫికేట్లు పొందారన్న ఆరోపణలు చాలా చోట్ల ఉన్నాయి. అలా పెన్షన్ తీసుకునే వాళ్లకు వైకల్య శాతం తక్కువ వచ్చి పెన్షన్ ఆగిపోతే ఎవరు పెద్దగా బాధపడరు. కాకపోతే అసలు సమస్య అంతా అర్హులైన దివ్యాంగ పెన్షన్ లబ్ధిదారులకే ఉంటుంది. ఇప్పుడు ఈ రీఅసెస్మెంట్లో కూడా కొన్ని చోట్ల కొంతమంది డాక్టర్స్ సరిగ్గా వైద్య పరీక్షలు చేయలేదని, ఏదో కొన్ని రిపోర్ట్స్ చూసి పై పై పరీక్షలు చూసి పంపిస్తూ ఉన్నారని, మరి అలాంటి దివ్యాంగ పెన్షన్దారులకు ఇప్పుడు వైకల్య శాతం ఎంత వస్తుంది అని తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే ఇంకా కొత్త సదరం సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకోవాలి అని ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వారికి ఎప్పుడు అవకాశం వస్తుందా, ఎప్పుడు అప్లై చేయాలి, ఎప్పుడు ఈ దివ్యాంగ పెన్షన్ వస్తుంది అని వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ మధ్య ఈ కొత్త సదరం సర్టిఫికేట్ యొక్క స్లాట్స్ బుకింగ్స్ చాలా తక్కువగా ఉంటున్నాయి. ఆ ఉన్న దాంట్లో కూడా కొన్ని టెక్నికల్ సమస్యల వలన స్లాట్ బుకింగ్స్ చేసుకోవటానికి వెళ్ళిన వారికి బుకింగ్ కావటం లేదు. గత ఆగస్టులో ప్రభుత్వం వారు ఈ దివ్యాంగ పెన్షన్ తీసుకునే వాళ్ళందరికీ రీఅసెస్మెంట్ అయ్యే వరకు కొత్త సదరం స్లాట్స్ అందుబాటులో ఉండవని సమాచారం ఇచ్చినా గత నవంబర్ నెలలో కొన్ని స్లాట్స్ రిలీజ్ చేయటం జరిగింది. దాంట్లో అయినా కొంతమందికి ఉపయోగపడతాయి అనుకుంటే సదరం స్లాట్ బుకింగ్ చేసేటప్పుడు చాలా టెక్నికల్ సమస్యలు వచ్చాయి. పోనీ వేరే జిల్లాలో స్లాట్స్ అందుబాటులో ఉన్నా, అప్లై చేసుకునే వెసులుబాటు ఉన్నా, ఒక జిల్లాలో నివసించే వారికి వేరే జిల్లాలో జారీ చేయబడిన సదరం సర్టిఫికేట్లు ప్రభుత్వ నిబంధనల ప్రకారం దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకోవటానికి ప్రస్తుతం సరిపోవు. మళ్ళీ వచ్చే ఫిబ్రవరి 2026 నెలలో కొత్త సదరం స్లాట్స్ రిలీజ్ కాబోతున్నాయి. అప్పుడైనా సాధ్యమైనంత మంది అర్హులకు అవి ఉపయోగపడాలని చాలామంది అర్హత కలిగిన దివ్యాంగులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.